Hello brothers and sisters, welcome to Ap Alerts. మన ఛానల్ పేరు మార్చడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. మనకు Ap schemes news అని చెప్పి ఉండేది. ఇక్కడ ఆ పేరుతో కొడుతుంటే మన ఛానల్ అస్సలు కనిపించట్లేదు. అందువల్ల నాకు వ్యూస్ రావట్లేదు. మీకు సమాచారాన్ని నేను అందించలేకపోతున్నాను. వ్యూస్ కథ పక్కన పెడితే మీ వరకు కూడా ఈ సమాచారం రావట్లేదు. అందుకనేసి నేను ఏపీ అలర్ట్స్ అని చెప్పాను, ఏపీ అలర్ట్స్ అని పెట్టాను ఛానల్ పేరు ఏపీ అలర్ట్స్. కాబట్టి మీరు యూట్యూబ్లో కూడా ఏపీ అలర్ట్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే మీకు విషయం అంటే వీడియోస్ అన్నీ కూడా కనిపిస్తాయి. మరి ఈ వీడియోలో మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీకోసం నేను ముందుకైతే వచ్చాను. ఇక్కడ పింఛన్దారులకు సంబంధించి ప్రభుత్వం ఒక కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. 15, 16, 17 తారీఖుల్లో ఎవరైతే నోటీసులు తీసుకున్నారో వారు వెరిఫికేషన్కు వెళ్ళాల్సిన అవసరం లేదు. మీకు ఇచ్చినటువంటి హాస్పిటల్స్కు సంబంధించి ప్రభుత్వం ఈ యొక్క క్యాంప్ అనేది రద్దు చేసింది. తిరిగి మళ్ళీ కూడా మీకు వేరే నోటీసులు ఇస్తారు. ఆ నోటీసులు తీసుకున్న తర్వాత మళ్ళీ వచ్చే తేదీల్లో మీరు క్యాంపుకు వెళ్ళాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఈ నెల 15, 16, 17 కేవలం కొన్ని జిల్లాలే, అన్ని జిల్లాలు కాదు, కొన్ని జిల్లాలు మాత్రమే. ఏ ఏ జిల్లాలు ఏ ఏ హాస్పిటల్ పేర్లతో కూడా నేను ఇక్కడ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ స్క్రీన్ పైన కూడా వేస్తాను చూడండి. అలాగే మీకు నేను చదివి వినిపిస్తాను ఏ ఏ హాస్పిటల్స్కు ఎవరెవరు అంటే ఏ జిల్లాల్లో ఏ హాస్పిటల్లో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ 15, 16, 17 ఈ 3 తారీఖుల్లో క్యాంపులు అనేది రద్దు చేశారు. అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా నాలాంటి వికలాంగుల పింఛన్ పొందుతున్నటువంటి పింఛన్దారులు నోటీసులు తీసుకుని మనకు అంటే గతంలో పింఛన్ రద్దు అయిపోయిందని చెప్పి నోటీసులు తీసుకున్నారు. ఆ రద్దు అయిపోయినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మళ్ళీ కూడా అప్పీల్ చేసుకోమని చెప్పి అవకాశం ఇచ్చింది. అప్పీల్ చేసుకున్నటువంటి వారంతా కూడా మళ్ళీ కూడా వారికి వెరిఫికేషన్ చేస్తామన్నారు. సెప్టెంబర్లోనే చేస్తామన్నారు. సెప్టెంబర్లో చేయలేదు, మళ్ళీ ఇప్పుడు అక్టోబర్లో చేస్తూ ఉన్నారు. మరి అక్టోబర్లో ఈ పెన్షన్ వెరిఫికేషన్ జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో అంటే రీవెరిఫికేషన్కు వెళ్ళాల్సి ఉందన్నమాట. ఎవరైతే పింఛన్ రద్దు నోటీస్ తీసుకుని అప్పీల్ చేసుకున్నారో వారందరినీ కూడా ప్రభుత్వం రీవెరిఫికేషన్కి వెళ్ళమని చెప్తుంది. ఈ రీవెరిఫికేషన్కి వెళ్ళమని ఇప్పటికే నోటీసులు ఇస్తుంది. 8వ తారీఖు నుంచి, ఈ అక్టోబర్ నెల 8 నుంచి రీవెరిఫికేషన్ నోటీసులు తీసుకుంటున్నటువంటి వారిలో ఈ 15, 16, 17 తారీఖులకు నోటీసులు తీసుకున్న ఈ జిల్లాలోని వారు ఆ క్యాంపులు రద్దయ్యాయి. మీరు గమనించి ఆ క్యాంపుకు వెళ్లకుండా మీరు కావాలంటే మీ వెల్ఫేర్ సెక్రటరీ గారికి ఫోన్ చేసి కనుక్కొని, లేదా సచివాలయానికి వెళ్ళి కనుక్కొని మళ్ళీ కూడా కొత్త నోటీస్ ఇస్తారు మీకు. ఆ కొత్త నోటీసులో మళ్ళీ కూడా కొత్త తేదీ, కొత్త టైము, అలాగే కొత్త హాస్పిటల్ ఉంటుంది. మీరు అప్పుడు వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ 3 తేదీల్లో నోటీసులు తీసుకున్న వారు క్యాంపులు అనేటివి రద్దు చేయబడ్డాయని చెప్పేసి ప్రభుత్వం నుంచి జీవోనే వచ్చింది. అదంతా కూడా మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూస్తూ ఉన్నారు. మరి ఏ ఏ జిల్లాల్లోని హాస్పిటళ్లకు మనం ఈ క్యాంపులకు వెళ్ళాల్సిన పని లేదు. అలాంటి వికలాంగులు మళ్ళీ తిరిగి ఎప్పుడు వారికి నోటీసులు ఇస్తారు, తిరిగి ఎప్పుడు వాళ్ళు క్యాంపుకు వెళ్ళాల్సి ఉంటుంది, పింఛన్ తనిఖీకి వెళ్ళాల్సి ఉంటుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.
చాలామందికి తెలుస్తుంది ఈ ఇన్ఫర్మేషన్ అనేది. 1,35,000 మంది ఉన్నారు పింఛన్ తీసుకునే వాళ్ళు, రద్దు నోటీసులు తీసుకున్నవారు. మరి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి వీడియోని, అలాగే వీడియోను లైక్ చేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే మీకు మరింత సమాచారం తెలుస్తుంది. నల్ల కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, ఇక పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ మూడు ఆప్షన్స్ వస్తాయి. మూడు ఆప్షన్స్లో ఆల్ అనే ఆప్షన్ను యాక్టివేట్ చేసుకోండి. ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు నేరుగా తెలుసుకోవచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 7,50,000 మంది 40% సదరం సర్టిఫికెట్లో కలిగి 6,000 రూపాయల పింఛన్ అయితే తీసుకుంటూ ఉన్నారు. మరి 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి వారిలో గత ఆగస్టు నెల వరకు కూడా ప్రభుత్వం మనకు 5,50,000 మందిని తనిఖీ చేస్తే ఈ 5,50,000 మంది తనిఖీల్లో భాగంగా ఇందులో మనకు అర్హత లేనటువంటి వారు, అంటే పింఛన్ రద్దు అయినటువంటి వారు ఏమైందంటే వారికి ఇక్కడ ఈ యొక్క నోటీసులు అయితే ఇచ్చింది ప్రభుత్వం. 1,35,000 మందికి పింఛన్కి అర్హత లేదు అని చెప్పేసి వారికి నోటీసులు ఇచ్చింది. ఆ నోటీసులు తీసుకున్న వారంతా కూడా మళ్ళీ కూడా ఆందోళన చేయడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే, సరే మా తరపున ఏమైనా పొరపాటు జరిగిందేమో, ఇక్కడ డాక్టర్ గారు తనిఖీ చేసేటప్పుడు ఏదైనా పొరపాటు అయిందేమో, లేకపోతే ఆన్లైన్లో నమోదు చేసేటప్పుడు ఏదైనా పొరపాటు అయిందేమో, మీరు నిజంగా మీకు అర్హత ఉందనుకుంటే మళ్ళీ కూడా అప్పీల్ చేసుకోండి అని చెప్పేసి ప్రభుత్వం వీరికి చెప్పడం జరిగింది. మళ్ళీ కూడా వారు అప్పీల్కి వెళ్ళారు. అప్పీల్కి వెళ్తే ఏమైందంటే ప్రభుత్వం సెప్టెంబర్ నెలలోనే ఈ అప్పీల్ చేసుకున్న 1,35,000 మందిని కూడా తనిఖీ చేస్తాం, అంటే మళ్ళీ కూడా మీకు నోటీసులు ఇస్తాం, మీరు మొదటి నోటీస్ తీసుకుని ఎట్లా తనిఖీలకు వెళ్ళారో అదేవిధంగా మీకు రెండో నోటీస్ ఇస్తాం. ఈ రెండో నోటీస్ తీసుకుని మీరు కనుక మళ్ళీ కూడా మీరు తనిఖీలకు వెళ్తే మీ అర్హతలను బట్టి మీకు ఈ యొక్క తనిఖీ అనేది చేస్తాం. తనిఖీ చేసి ఆ తనిఖీలలో మీరు కనుక ఓకే అయితే మళ్ళీ కూడా మీ పింఛన్ వస్తుంది, లేకపోతే మళ్ళీ కూడా మీకు పింఛన్ రాదని చెప్పేసి ప్రభుత్వం తేల్చడం జరిగింది, చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈ నెల 8వ తారీఖు నుంచి కూడా ప్రభుత్వం నోటీసులు ఇస్తుంది. మరి ఇప్పుడు నోటీసులు తీసుకున్నటువంటి వారిలో 15, 16, 17 తారీఖుల్లో నోటీసులు తీసుకున్న వారి క్యాంపులు రద్దు చేశామని, మరి ఈ రద్దు అయిపోయింది కాబట్టి మీరు మళ్ళీ కూడా తనిఖీలకు వెళ్ళాల్సిన అవసరం లేదు, తర్వాత మళ్ళీ కూడా మీకు ఇంకో నోటీస్ ఇస్తాము, ఆ నోటీస్ ప్రకారం మీరు తనిఖీలకు వెళ్ళాలని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఇక ఏ హాస్పిటల్ అనేది ఇక్కడ మీకు చెప్తాను నేను. మొత్తం 26 జిల్లాలు ఉంటే 26 జిల్లాల్లో 10 జిల్లాల వారికి ఇక్కడ ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ఈ 10 జిల్లాల వారు కూడా ఎవరైతే మనకు 15, 16, 17 ఈ 3 తారీఖులకు సంబంధించి నోటీసులు తీసుకున్నారో వారి క్యాంపులు రద్దు చేశామని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం మనకు క్లియర్గా చెప్పింది. ఎగ్జామ్స్ ఇచ్చిందనమాట. కాబట్టి క్యాంప్స్ అనేటివి జరగవు. మరి మీరు ఏం చేస్తారంటే నేను చెప్పేటువంటి ఈ జిల్లాల్లో ఉన్నటువంటి వారు ఈ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఖచ్చితంగా మీ యొక్క వెల్ఫేర్ సెక్రటరీ గారిని ఒకసారి కలవండి, లేదా మీ సచివాలయానికి నేరుగా వెళ్ళి నిజంగానే క్యాంపు రద్దు అయిందా లేదా అనేది కూడా తెలుసుకోండి. ఏదైనా సరే జెన్యూన్ న్యూస్ ఉంటుంది మన ఏపీ అలర్ట్స్ ఛానల్లో. ముఖ్యంగా చూసుకుంటే కర్నూలు జిల్లాలో నాలుగు ఏరియాస్ అంటే నాలుగు క్యాంపులకు సంబంధించి ఇక్కడ ప్రభుత్వం ఈ యొక్క నోటీసులు తీసుకున్న వారిని 15, 16, 17 తారీఖుల్లో వారి క్యాంప్ అనేది మళ్ళీ తేదీ మార్చడం జరిగింది. ఇక కర్నూలు జిల్లాలో చూసుకుంటే area hospital Emmiganur, government general hospital Kurnool, government regional high hospital Kurnool, government general hospital Adoni. మనకు ఈ నాలుగు అంటే ఈ నాలుగు హాస్పిటల్కు సంబంధించి ప్రభుత్వం క్యాంపులు అనేది నిలుపుదల చేసింది. 15, 16, 17 తారీఖుల్లో మీకు చెకప్ చేయరు. తిరిగి మళ్ళీ కూడా మీరు కొత్త నోటీస్ ఇస్తారు. కొత్త నోటీస్ తీసుకున్న తర్వాత మళ్ళీ మీరు ఆ తేదీలో క్యాంపుకు వెళ్ళాలి. గుర్తుపెట్టుకోండి, 15, 16, 17. కర్నూలు జిల్లాలో area hospital Emmiganur, government general hospital Kurnool, government regional high hospital Kurnool, government general hospital ఈ ఆదోని. ఈ కర్నూలు జిల్లాలో ఈ నాలుగు హాస్పిటళ్లకు మీరు క్యాంపుకు వెళ్ళాల్సిన పని లేదు. ఇక నంద్యాల జిల్లాలో చూసుకుంటే area hospital Banaganapalli, area hospital Dhone, government hospital Nandyal. ఈ మూడు హాస్పిటల్లో ఎవరైతే నోటీసులు తీసుకున్నారో ఈ మూడు హాస్పిటల్కి మీరు క్యాంపుకు వెళ్ళాలని 15, 16, 17 ఈ మూడు తారీఖులేనండి. మళ్ళీ 18 తర్వాత మళ్ళీ యథావిధిగా ఉంటాయి. 15, 16, 17 ఈ మూడు తారీఖులు గుర్తుపెట్టుకోండి. నంద్యాల జిల్లాలో మూడు హాస్పిటళ్ళు, మరి గవర్నమెంట్ అన్ని area hospital Banaganapalli, area hospital Dhone, government general hospital Nandyal. మరి అనంతపురం జిల్లాలో చూసుకుంటే అనంతపురం జిల్లాలో area hospital Rayadurgam, area hospital Tadipatri, area hospital Guntakal, government general hospital Anantapuram. ఈ నాలుగు హాస్పిటళ్లకు 15, 16, 17 తారీఖులో నోటీసులు తీసుకున్న వారు వెళ్ళాల్సిన అవసరం లేదు. మరొకసారి చెప్తాను, గుర్తుపెట్టుకోండి. అనంతపురం జిల్లాలో area hospital Rayadurgam, area hospital Tadipatri, area hospital Guntakal, government hospital Anantapuramu. ఈ యొక్క నాలుగు హాస్పిటల్లో కూడా మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు 15, 16, 17 తారీఖులకు నోటీస్ తీసుకున్నవారు. మరి ఇక సత్యసాయి జిల్లాలో చూసుకుంటే area hospital Madakasira, area hospital Kadiri, district hospital Hindupur. ఈ మూడు హాస్పిటళ్ళు area hospital Madakasira, area hospital Kadiri, district hospital Hindupur. ఈ మూడు హాస్పిటళ్లకు 15, 16, 17 తారీఖుల్లో నోటీసులు తీసుకున్న వికలాంగులు క్యాంప్ అనేది మార్చడం జరిగింది, గుర్తుంచుకోండి. ఇక పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా చూసుకుంటే ముఖ్యంగా government general hospital Nellore, area hospital Kandukur, area hospital Kavali, district hospital Atmakur. ఈ నాలుగు హాస్పిటళ్లకు సంబంధించి మీరు క్యాంపుకు వెళ్ళాల్సిన పని లేదు. 15, 16, 17 తారీఖుల్లో నోటీసులు తీసుకున్న నాలాంటి వికలాంగులు ఈ రీవెరిఫికేషన్ క్యాంపు కంటే పింఛన్ రద్దు నోటీసులు తీసుకున్న వారికి మాత్రమే ప్రస్తుతం ప్రభుత్వం నోటీసులు అందిస్తుంది. ఈ రద్దు నోటీసులు తీసుకున్న ఈ నాలుగు హాస్పిటల్కు నెల్లూరు జిల్లాలో government hospital Nellore, area hospital Kandukur, area hospital Kavali, district hospital Atmakur. ఇది నెల్లూరు జిల్లాకు సంబంధించి. ఇక తిరుపతి జిల్లాకు వస్తే తిరుపతి జిల్లాలో government general hospital Tirupati Ruia hospital అండి. ఇది తెలియని వారు ఎవరు ఉండరు.
ఎస్వీఆర్ఆర్ అంటే శ్రీ వెంకటేశ్వర రామ్ నారాయణ్ రుయా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ తిరుపతి రుయా హాస్పిటల్, అలాగే area hospital Gudur, area hospital Srikalahasti. ఈ మూడు హాస్పిటల్కు సంబంధించి నోటీసులు ఎవరైతే తీసుకున్నారో 15, 16, 17 తారీఖులో మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. మళ్ళీ కూడా మీకు రెండో నోటీసులు ఇస్తారు, మళ్ళీ కూడా వెళ్ళాలి. అన్నమయ్య జిల్లాలో చూసుకుంటే government general hospital Madanapalle, area hospital Rayachoti, area hospital Rajampet, area hospital Pileru. ఈ నాలుగు హాస్పిటల్లో నోటీసులు తీసుకున్న వారు వెళ్ళాల్సిన అవసరం లేదు. మళ్ళీ కూడా మీకు కొత్త నోటీసులు ఇస్తారు అన్నమయ్య జిల్లాలో. ఇక వైఎస్ఆర్ కడప జిల్లాలో చూసుకుంటే మనకు IMH hospital YSR Kadapa, RIMS hospital Kadapa, district hospital Proddatur, government general hospital Pulivendula, area hospital Jammalamadugu. ఈ యొక్క ఐదు హాస్పిటల్కి సంబంధించి నోటీసులు ఎవరైతే తీసుకున్నారో వారు మళ్ళీ కూడా మీరు క్యాంపుకు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. ఇక బాపట్ల జిల్లా చూసుకుంటే ఏరియా హాస్పిటల్ మనకు బాపట్ల, ఏరియా హాస్పిటల్ చీరాల, ఈ రెండు హాస్పిటల్కు వెళ్ళాల్సిన అవసరం లేదు. అంటే ఈ 15, 16, 17 తారీఖుల్లో నోటీసులు తీసుకున్న వారికి క్యాంపు మార్చడం జరిగింది. ఇక ప్రకాశం జిల్లాలో RIMS Ongole, area hospital Yerragondapalem, area hospital Giddalur, government general hospital Markapur. ఇవి మూడు కూడా ప్రకాశం జిల్లాకు సంబంధించి. ఇక్కడ నోటీస్ తీసుకున్న వారు వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారి క్యాంపుకు వెళ్ళాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. ఈ 10 జిల్లాలకు సంబంధించి నేను ఏవైతే చెప్పానో లిస్ట్ ఇక్కడ కూడా ఇస్తాను, స్క్రీన్ పైన చూసుకోండి. మీరు ఒకసారి మీ సచివాలయంలో వెల్ఫేర్ సెక్రటరీ గారితో మాట్లాడండి, మళ్ళీ ఎప్పుడు మార్చారని చెప్పేది కనుక్కోండి. అలాగే కొత్త నోటీస్ తీసుకుని మళ్ళీ కొత్త తేదీలో మీరు వికలాంగుల పెన్షన్ వెరిఫికేషన్కి వెళ్ళండి. ఇది అప్డేటు. మరి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.